Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, Jr NTR గారికి అండ్ టీడీపీకి మధ్య కొద్ది దూరం పెరిగింది, ఒక వివాదం అయితే నడుస్తుందని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు Jr NTR గారు చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ కలవబోతున్నారు సార్. సో మరి ఏ కాంటెస్ట్లో వీళ్ళిద్దరు కలవబోతున్నారు? అలాగే టీడీపీలో కూడా Jr NTR గారు జాయిన్ అవ్వబోతున్నారు, తెలంగాణ తెలుగుదేశం పార్టీ బాధ్యతల్ని కూడా ఆయనకు అప్పగించబోతున్నారు. ఇదే విషయం మీద వీళ్ళు కలవబోతున్నారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఏ సందర్భంలో వీళ్ళిద్దరు కలవబోతున్నారు సార్?
యాక్చువల్గా ఈరోజు Jr NTR చంద్రబాబును కలిశాడు. సో జూనియర్ ఎన్టీఆర్తో పాటు రామ్ చరణ్ కూడా కలిశాడు యాక్చువల్గా. అయితే వీళ్ళిద్దరూ ఎందుకు Jr NTR డైరెక్ట్గా పోయి చంద్రబాబును కలిశాడు? ఈ మధ్యకాలంలో ఎప్పుడూ చంద్రబాబును కలవలేదు, మనకు తెలుసు. అట్లాగే శత జయంతి, సీనియర్ ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవానికి చంద్రబాబు ఆహ్వానించినా కూడా ఇతను వెళ్ళలేదు.
ఓకే.
ఈవెన్ వాళ్ళ అక్క సుహాసిని టీడీపీ తరఫున మన కేపీహెచ్బిలో పోటీ చేస్తే కూడా Jr NTR వెళ్ళి ప్రచారం కూడా చేయలేదు. అంటే చాలా స్ట్రిక్ట్గా చంద్రబాబు తో దూరంగా ఉంటున్నాడు. ఈవెన్ చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కూడా దాన్ని ఖండించడం కానీ, చంద్రబాబును పోయి కలవడం కానీ, పరామర్శించడం కానీ, కనీసం మానవతా దృక్పథంతో పెద్ద ఆయన్ని జైల్లో పెట్టడం కరెక్ట్ కాదని ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. అందువల్ల చాలా తీవ్ర వ్యతిరేకత తెలుగుదేశం వర్గాల్లో, ఇటు నందమూరి ఫ్యామిలీలో Jr NTR పట్ల ఉంది. మరోవైపు వైసీపీ Jr NTR ఫ్లెక్సీల్ని కానీ, Jr NTR స్లోగన్లు కానీ ఎక్కడికంటే అక్కడ ఉపయోగించుకోవడం, తెలుగుదేశం ప్రచారం యువగళం కావచ్చు, చంద్రబాబు సభలు కావచ్చు, ఎక్కడున్నా కూడా అక్కడ కొంతమందిని పంపించి కాబోయే సీఎం Jr NTR Jr ఎన్టీఆర్ని అరవడం, జూనియర్ ఎన్టీఆర్ని పిలిపించమండం, చివరికి లోకేష్ కూడా ఓపెన్గా జూనియర్ ఎన్టీఆర్ నేను ఆహ్వానిస్తున్నానని చెప్పాడు. సో అలాగా వైసీపీ ఇవన్నీ చేస్తుంటే కూడా Jr NTR ఎక్కడా ఖండించలేదు. సో అందువల్ల బాలకృష్ణ కూడా చివరికి Jr NTR ఇలాగా చంద్రబాబు అరెస్ట్ని ఖండించలేదంటే I don't care అని కోపంగానే అన్నాడు. దాని తర్వాత ఫ్లెక్సీలు తీసేయమన్నాడు ఎన్టీఆర్ వర్ధన్ సందర్భంగా. ఇలాగా ఒక రైవల్రీ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దేవరకి యాంటీగా కూడా తెలుగుదేశం మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, తెలుగుదేశం సోషల్ మీడియా కావచ్చు, ఇటు నందమూరి ఫ్యాన్స్ కావచ్చు, అందరూ కూడా వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం, దీని పట్ల ఒక నెగిటివ్ దీన్ని తీసుకెళ్లడం చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా రెండు నెగిటివ్ తీసుకెళ్తున్నారు. ఒకటేమో కొరటాల శివ ఆల్రెడీ ఆచార్య అని ఒక మెగా ఫ్లాప్ తీశాడు, ఇది ఆచార్య 2 కాబోతుంది అని ఒక నెరేషను. రెండవదేమో రాజమౌళి సినిమాలో చేసిన హీరోకి రెండవ సినిమా ఫ్లాప్ అయ్యే గండం ఉంది, సో ఆ సెంటిమెంట్ ఉంది, అది ఆ రకంగా ఎన్టీఆర్ది ఇది దేవర ఫ్లాప్ అవుతుందని ఆ ప్రచారం ఇలాగ బలంగా తీసుకొస్తున్నారు అనమాట. సో ఈ కాంటెక్స్ట్లో ఈరోజు చంద్రబాబుని కలిశాడు. అయితే వాళ్ళు చెప్తున్నది అయితే కలవడం ఎందుకంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి సహాయ నిధికి జూనియర్ ఎన్టీఆర్ 50 లక్షలు తెలుగుదేశం, సారీ అక్కడ ఆంధ్రప్రదేశ్కి 50 లక్షలు, ఇక్కడ 50 లక్షలు ఇస్తున్నాడు. అట్లాగే రామ్ చరణ్ కూడా 50 లక్షలు ఇస్తున్నాడు. అందుకని వీళ్ళిద్దరూ ప్రత్యక్షంగా వెళ్ళి చెక్ ఇవ్వడానికి అక్కడికి వెళ్ళారు. నిన్న కూడా కొంతమంది సిద్ధు జొన్నలగడ్డ కావచ్చు, లేకపోతే విశ్వక్ సేన్ కావచ్చు, వీళ్ళు వెళ్ళి చంద్రబాబుని కలిసి చెక్ ఇచ్చారు. అలాగా ఇద్దామనేది వీళ్ళ ప్లాన్. అంటే తాము ఇచ్చినట్టు కూడా ప్రచారం కూడా కావాలి, అట్లాగే ఆయన వాళ్ళని చంద్రబాబుని కలిసినట్టు ఉంటుందని ప్లాన్ ఉన్నట్టుగా కనబడుతుంది. అయితే ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని కొత్త కథ ఒకటి బయలుదేరింది. అదేంటంటే ఆల్రెడీ సుహాసిన్కి ఇప్పుడు చంద్రబాబు రాజ్యసభకు పంపిస్తాడని ఒక టాక్ బయలుదేరింది. అంటే ఆయన నందమూరి పవన్ కళ్యాణ్ని మాత్రమే డిపెండ్ అవ్వకుండా రేపొద్దున పవన్ కళ్యాణ్ చెప్పలేము కదా, రేపొద్దున ఇప్పుడంటే ఆయనకి కుదరక సైలెంట్గా ఉన్నాడు, రేపొద్దున పవన్ కళ్యాణ్ నాకు సీఎం కావాలి, 2.5 years నేను సీఎంగా ఉంటాను అనొచ్చు. ఇప్పుడు చంద్రబాబు ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ పెద్దగా గొడవకు రాకపోవచ్చు. రేపొద్దున 2029లో లోకేష్ని సీఎం చేద్దామని చంద్రబాబు ఒకవేళ అనుకుంటే అప్పుడు పవన్ కళ్యాణ్ పోటీకి వచ్చే అవకాశం ఉంది. సో అందుకని నందమూరి ఫ్యామిలీలో ఆల్టర్నేటివ్గా జూనియర్ ఎన్టీఆర్ని కానీ తెలుగుదేశంలో తీసుకుంటే ఆల్టర్నేటివ్గా మనకు ఉంటాడు అనేది చంద్రబాబు ప్లాన్ అని చెప్తున్నారు. అందుకని ఆంధ్రప్రదేశ్లో మాత్రం లోకేషే ఉంటాడు. తెలంగాణకి కూడా పాజిబిలిటీ ఉంది, ఎందుకంటే ఇప్పుడు బీజేపీతో తెలుగుదేశం కలిసి ఉంది కాబట్టి. ఇక్కడ బీఆర్ఎస్ పని ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంది. రేపొద్దున కాంగ్రెస్ కొద్దిగా వీక్ అయ్యే అవకాశం ఉంది 5 ఏళ్లలో, ఎందుకంటే ప్రజా వ్యతిరేకత కాంగ్రెస్కి ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి బీజేపీకి ఇక్కడ స్కోప్ ఉంది. అయితే బీజేపీకి ఒక కరిస్మాటిక్ లీడర్ ఎవరు లేరు ఇక్కడ. సో తెలుగుదేశంకి ఇక్కడ కూడా బలం ఉంది, బీసీల్లో బలం ఉంది, తర్వాత సీమాంధ్రుల ఎక్కడెక్కడ ఉన్నారు అక్కడంతా కూడా బలం ఉంది. గతంలో తెలుగుదేశంలో ఉన్న నాయకులు అనేక మంది బీఆర్ఎస్లో కాంగ్రెస్లో ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మళ్ళీ తెలుగుదేశంలోకి తీసుకురావచ్చు. ఇవన్నీ జరగాలంటే ఇక్కడ ఒక కరిస్మాటిక్ లీడర్ ఉండాలి. అది జూనియర్ ఎన్టీఆర్ని తెలంగాణకు అప్పగిస్తే, ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడోళ్ళైనా తను ఇక్కడే పుట్టాడు కాబట్టి తెలంగాణ ఇటు అని చెప్పుకోవడానికి తనకి ఇది ఉంటుంది.
ఓకే,
సో ఆ రకంగా జూనియర్ ఎన్టీఆర్ని కానీ తెలంగాణకు అప్పగించి తెలంగాణలో సీఎం చేస్తానని చెప్పగలిగితే జూనియర్ ఎన్టీఆర్కి కూడా అభ్యంతరం ఉండదు రావడానికి. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రాలో అంటే జూనియర్ ఎన్టీఆర్కి ఇబ్బంది, ఎందుకంటే తనని ఎప్పుడు కూడా సీఎం చేయడానికి వాళ్ళు ఒప్పుకోరు, లోకేష్ ఉన్నాడు కాబట్టి.
అవును.
ఇక్కడ ఆ ప్రాబ్లం లేదు. సో ఇది చంద్రబాబు ప్లాన్ అని చెప్తున్నారు. దీనికి జూనియర్ ఎన్టీఆర్ కూడా ఓకే చేశాడని. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ కూడా పొలిటికల్ కెరీర్ సొంతంగా పార్టీ పెట్టి తను ఎదిగే పరిస్థితి ఇవాళ రెండు రాష్ట్రాల్లో కూడా లేదు. అటువంటి వ్యాక్యూమ్ లేదు. ఎందుకంటే పెద్ద ఎన్టీఆర్ పెట్టినప్పుడు 83లో అటువంటి ఒక వ్యాక్యూమ్ ఉంది. కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో విముఖత ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేటివ్గా సిపిఐ సిపిఎంలు గట్టిగా లేవు కాబట్టి ఆ వ్యాక్యూమ్ ఒకటి ఉంది. అట్లాగే కమ్మ సెక్షన్ అంతా కూడా వాళ్ళు కోపంతో ఉన్నారు రెడ్డి డామినేషన్ పట్ల. సో వాళ్ళు ఆర్థికంగా ఎదిగినా కూడా పొలిటికల్గా పవర్ అనేది కమ్మ సెక్షన్కి రాకుండా ఉంది. అందుకని వాళ్ళందరూ కూడా ఎన్టీఆర్కి నిలబడ్డారు. రామోజీరావు లాంటోడు ఈనాడు ద్వారా చాలా పెద్ద ఎత్తున ఎన్టీఆర్ గెలుపు కృషి చేశాడు. సో ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ఇప్పుడు వచ్చి జూనియర్ ఎన్టీఆర్ పార్టీ పెట్టి నిలబడి వెళ్ళడం అనేది ఇప్పుడు ఈ 10-15 ఏళ్లలో సాధ్యం కాదు. ఆల్రెడీ అతనికి 40 ఏళ్ళు వచ్చాయి. సో కాబట్టి ఇప్పుడు అతను కూడా ఆలోచించాడు, ఇంకా నెక్స్ట్ కూడా ఇక్కడ తెలంగాణలో బీజేపీ గట్టి పడుతుంది తప్ప తగ్గే పరిస్థితి కనిపించలేదు. బీఆర్ఎస్కి హోప్ లేదు ఫ్యూచర్ పట్ల, ఉంటే కాంగ్రెస్ అండ్ ఇదే ఉంది. సో ఆ రకంగా బీజేపీ టీడీపీ అలయన్స్లో రేపొద్దున బీజేపీ కూడా ఓకే చేసే అవకాశం ఉంది తన్ని సీఎం క్యాండిడేట్గా పెట్టడానికి. సో ఎందుకంటే ఇప్పుడు మనకు అక్కడ పవన్ కళ్యాణ్ కూడా అలాగే బీజేపీనే పెంచి పోషించింది. బీజేపీ లేకపోతే పవన్ కళ్యాణ్కి ఎంత పవర్ వచ్చేది కాదు అక్కడ. సో ఆ రకంగా జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశంలోకి తీసుకొచ్చి చేసే అవకాశం అయితే ఉంది. అది ఇప్పటికిప్పుడు లేకపోవచ్చు, ఈ కలయికతో అది ఇది కాకపోవచ్చు. ఇదేంటంటే ఒక సింబాలిక్గా కలవడం, మళ్ళీ చంద్రబాబు కూడా అతన్ని తీసుకోవడం, దానివల్ల జూనియర్ ఎన్టీఆర్కి కూడా అవసరం ఏముందంటే ఇమీడియట్గా ఇప్పుడు దేవర్ రిలీజ్ అవుతుంది, తన ఫిల్మ్ కెరీర్ కూడా ఇబ్బందిగా ఉంది. అందుకని తెలుగుదేశంతో మంచిగా ఉండడం అనేది జూనియర్ ఎన్టీఆర్కి అవసరం. జూనియర్ ఎన్టీఆర్కి జగన్ పట్ల ప్రేమ ఎందుకు ఉంటుంది? తనకి ఇక్కడ నందమూరి ఫ్యామిలీలో తనకు అన్యాయం జరిగింది, చంద్రబాబు తనను వాడుకొని వదిలేస్తాడన్న కోపం ఉంది తప్ప అంతకంటే జూనియర్ ఎన్టీఆర్కి వేరే రకమైన ఇబ్బంది ఏం లేదు. సో ఇవన్నీ రాజకీయాలు అంటేనే ఇవన్నీ ఉంటాయి, దీన్ని డీల్ చేయాలనేది ఈ పార్టీకి జూనియర్ ఎన్టీఆర్కి అర్థమయ్యే ఉంటుంది. అందువల్ల ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూసి కూడా జూనియర్ ఎన్టీఆర్ నేర్చుకుంటాడు. అంటే పాలిటిక్స్లో ఎలా ఉండాలి, ఎటువంటి ఎత్తుగడలు వేయాలి, వ్యూహాలు ఎట్లా ఉండాలి అనేది పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యాడు ఈ 10 ఏళ్ళుగా జాగ్రత్తగా డీల్ చేసుకుని. అలాగా జూనియర్ ఎన్టీఆర్ కూడా ఇప్పుడే కానీ తెలుగుదేశంలో చేరి ఇక్కడ కానీ పనిచేయగలిగితే ఖచ్చితంగా అతనికి ఒక 5-10 ఇయర్స్లో అతను కనీసం తెలంగాణ రాష్ట్ర సీఎం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఓకే.
సో అందువల్ల అందుకనే లేకపోతే ఇప్పుడు చంద్రబాబుని కలిసి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు ఫండ్. సో మామూలుగానే ఇవ్వచ్చు. కానీ ఎందుకంటే ఈ సాగుతో వెళ్ళి చంద్రబాబుని కలుస్తున్నాడు, మాట్లాడుకునే అవకాశం ఉంది. దాని తర్వాత సుహాసినికి కూడా రాజ్యసభ సభ ఇచ్చి అట్లాగా నందమూరి ఫ్యామిలీని యాక్టివ్గా చేసుకొని తెలంగాణను కూడా వదలకుండా చంద్రబాబు ప్లాన్ చేస్తున్నాడు అని చెప్తున్నారు.
ఓకే.
సో ఇది ఎంతవరకు పాజిబుల్ జరుగుతుందా లేదనేది మనకి కొంతకాలం లోపలే తెలిసిపోయే అవకాశం అయితే ఉంది.
Okay sir, thank you so much sir.